నమస్తే, welcome to 99 news. ఈరోజు మనతో పాటు ఖమ్మం జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఆ శాఖలో ఎంతో కాలంగా విధులు నిర్వర్తించి పదవి విరమణ చేసిన తర్వాత కూడా ప్రజాసేవలో ఉంటున్నటువంటి వ్యక్తి లక్కినేని రమేష్ గారితో ఈరోజు ఉన్నాము. ఆయన గారు పదవి విరమణ తర్వాత రాజకీయాల్లోకి రావడం జరిగింది. అసలు రావడానికి గల కారణాలు ఏంటి, వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు ఏంటి అనే విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
మీరు పదవి విరమణ చేసిన తర్వాత రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చిందండి?
మనకి గత ప్రభుత్వంలో పేదలకి అన్ని రకాలుగా మేలు జరగట్లేదు. ప్రభుత్వం నుంచి కూడా రావట్లేదు. ఒక వర్గం అట్లా చేసుకుంటా, కొంతమందికి చేసుకుంటా, కొంతమంది అసలు పేద ప్రజలకి ప్రభుత్వానికి సేవలు కూడా అందట్లేదు. ఆ కారణంతోనే నేను పేద ప్రజలకు సేవ చేయాలని మేము చేసింది వైద్య ఆరోగ్య శాఖలో, అది కూడా పేద ప్రజలకే సేవ చేశాం. మళ్ళీ ఆ రకంగా పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం.
అయితే అసలు ముందుగా మీరు ఏ పార్టీ, ఫస్ట్ నుంచి ఏ పార్టీలో ఉండేవారు, ఇప్పుడు ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
మా కుటుంబం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ. మా నాన్నగారు వెంగళరావు గారికి అనుచరులుగా, వెంగళరావు గారు ఆయన జీవితకాలం అంతా వెంగళరావు గారితోనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మేము కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ. నేను కూడా కాంగ్రెస్ పార్టీకి అనుబంధమైన ఐఎన్టీయూసీకి సంబంధించి 3194కి నేను జిల్లా శాఖకి 12 సంవత్సరాలు సెక్రటరీ చేయడం జరిగింది మా ఎన్ఎల్ఈపి వింగ్కి. మేము మొదటి నుంచి అదే పార్టీ, ఆ పార్టీలో కొనసాగుతున్నాం.
అయితే కొంతమంది మిమ్మల్ని మంత్రి thummala గారి అనుచరుడని చెప్తా ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఇటీవల కాలంలో వరద బాధితుల సహాయార్థంలో ponguleti గారికి కూడా మీరు ఆర్థిక సాయం అందించినట్టు తెలుస్తోంది, అంటే వరద బాధితుల కోసం. అసలు మీరు thummala ఫ్యాన్ అని చెప్పాలా, లేకపోతే ponguleti ఫాలోవర్ అని చెప్పొచ్చా?
thummala ఫ్యాను అని చెప్పొచ్చు, పొంగులేటికి ఫాలోవర్ అని చెప్పొచ్చు. ఏదైనా కాంగ్రెస్ పార్టీలో మనం ఆ పార్టీలో ఉంటున్నాం, వాళ్ళు మంత్రులుగా ఉంటున్నారు. మనం ఈ అవసరాన్ని బట్టి కానీ ఇంకో దాన్ని బట్టి కానీ మనం వెళ్ళటం జరుగుద్ది. కానీ మేము ఆర్థిక సాయం చేశాను అంటే అక్కడ జరిగింది పాలేరు నియోజకవర్గంలో ఖమ్మం నియోజకవర్గానికి నష్టం జరిగింది. అందుకనే మనం వాళ్ళకి ఇవ్వటం జరిగింది, చెక్ ఇవ్వటం జరిగింది ponguleti గారికి. అంతేగాని వేరే ఏమి కాదు. మాకు తుమ్మలన్న అభిమానమే, ponguleti గారన్న అభిమానమే. గారు గత 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, పలు రకరకాల పదవులు చేశారు. మన అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి, అవిభక్తమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కూడా ఆయన పాత్ర ఉంది. ఆయన్ని మనం కాదనేది కాదు, ఆయన్ని నేను అభిమానిస్తాను. అట్లనే స్థానికుడైనటువంటి ponguleti శ్రీనివాసరెడ్డి గారు కూడా నాకు చిన్నప్పటి నుంచి నాకు ఆయన మిత్రుడు. ఆయన్ని కూడా నేను అభిమానిస్తా.
అట్లనే ఇక్కడ రాఘమయ్య గారు ఉన్నారు, ఇక్కడ మా ఎమ్మెల్యే గారు, వాళ్ళు చేసిన సేవలు కూడా మనలో కొంత మనం ఆ సేవలు మనం కూడా చేయాలనే ఒక ఆలోచనకి కారణం కూడా వాళ్ళే. ఆ రకంగా వాళ్ళకి సేవ మనం పేద ప్రజలకు సేవ చేస్తున్నాం. ఇక్కడ నేను వాళ్ళ అనుచరణ, వీళ్ళ అభిమాన ఇంకోట కాదు, కాంగ్రెస్ పార్టీ మాది. మా పార్టీలో ఉన్న వాళ్ళందరికీ మేము అనుచరులమే, అభిమానులమే. మేము వాళ్ళకి ఫాలోవర్స్ కిందనే మనం ట్రీట్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఓకే, అంటే గత ప్రభుత్వంలో మీ మీద చాలా రకాల కేసులు అవటం జరిగింది.
వ్యక్తిగతంగా కాదు.
అవి ఎందుకు జరిగినాయి, ఎందుకు అంటే ఏం చెప్తారు?
గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కొంతమంది మన మీద ఏదో గ్లడ్జి పెట్టుకొని మా ఆస్తులు కబ్జా చేసి పైనుంచి మా మీదనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టడం జరిగింది. అప్పుడు ఏసీపీ వెంకటేష్ గారు అది ఫాల్స్ కేసు అని రాయడం జరిగింది. ఆ తర్వాత ఏసీపీ గారు మరి రామానుజం ఏసీపీ గారు వచ్చినప్పుడు మళ్ళీ పెట్టడం, అదే వ్యక్తులు మళ్ళీ పెట్టడం జరిగింది. ఆయన కూడా ఇది ఫాల్స్ కేసు అని రాశారు. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ పెట్టడం జరిగింది. ఏసీపీ రఘు గారు కూడా ఇది ఒక ఫాల్స్ కేసు, కబ్జా చేసే వాళ్ళని చేశారని చేశారు. తర్వాత మళ్ళీ ఈ మధ్య కాలంలో ఉమెన్ కమిషన్ ద్వారా మళ్ళీ కేసు చేశారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి రాజకీయంగా స్థానికంగా ఇక్కడున్న ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక నాయకులకి రాజకీయంగా మేము అడ్డం వస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ఆ రకంగా మా మీద కేసులు వేసి మమ్మల్ని ఇది చేయటానికి, తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
సార్, మీరు గతంలో thummala గారిని కలిసేవాళ్ళు, మీరు అప్పుడప్పుడైనా సరే కలిసేవారు. కానీ ఇటీవల కాలంలో చాలా వరకు పూర్తిగా తగ్గించేశారు. ఎందుకని సార్ మీరు వెళ్ళటం పూర్తిగా మానేసింది?
పూర్తిగా మానేయటం అంటే కొంతమంది ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు నాకు thummala గారు ఎక్కడ దగ్గర అవుతారో, ఆయన ఎప్పుడు నన్ను మర్యాదగానే చూసేవాడు thummala గారు, నేను ఎక్కడ దగ్గర అవుతున్నా అని చెప్పేసి వాళ్ళు నా మీద రకరకాలుగా ఆయనకు అబద్ధాలు చెప్పడం జరిగింది. తెలిసిందట చెప్పారని. సరే వాళ్ళనే సరే వాళ్ళు చేసుకొని మా సేవ కార్యక్రమాలు మేము చేసుకుంటాం. అక్కడికి పోయి చేసి ఎంత చేయాల్సినంత అవసరం లేదు, మేమేం పైరవికారులం కాదు, లేకపోతే ఇంకోటి కాదు. సరే వాళ్ళనే చేసుకొని అని మా పని మేము చేసుకోవటం జరుగుతుంది. thummala గారిని కలవకూడదు అనేది ఏం కాదు. ఈ లోపు నాకు కూడా కొంత ఈ కాల్ ఫ్రాక్చర్ కావడంతో కూడా నేను ఎటు బయటికి వెళ్ళట్లేదు.
మీరు ఏ ఒక్క ప్రోగ్రాంలో హాజరైనట్లుగా లేదు, కారణం ఏంటండి?
నేను ప్రతి ప్రోగ్రాంలో హాజరయ్యా. కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలం అంటే 3-4 నెలల క్రితం నా కాల్ ఫ్రాక్చర్ అయ్యి నేను రావట్లేదు తప్ప, అంతకుముందు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు కానీ dayanand గారి ప్రోగ్రామ్స్ ప్రతి ప్రోగ్రాం నేను హాజరయ్యా. అసలు నేను సేవా కార్యక్రమాలు చేసేటానికి కూడా ఆశా స్వచ్ఛంద సంస్థ ద్వారా వారు చేసే సేవా కార్యక్రమాలకి నేను కొంత ఆకర్షితున్నైనా దానివల్ల నేను వాళ్ళకి ఏమి ఇది కాదు అంటే మేము అటెండ్ కాకపోవటం అనేది లేదు. అయితే అన్నిటికీ అటెండ్ అయితేనే ఉన్నాం. అసలు ఎలక్షన్ ముందు పాత కాంగ్రెస్ వాదులు కొద్దిగా అటు ఇటు ఉంటే వాళ్ళని నా ఇంటికి దగ్గర మీటింగ్ పెట్టడం జరిగింది.
ఆ రోజు మీటింగ్కి dayanand గారు, గవర్నర్ dayanand గారు రావటము జరిగింది. dayanand గారు మళ్ళీ ఆ రోజున కొన్ని హామీలు ఇవ్వటము జరిగింది. అందుకని మనం అటెండ్ కాకపోవటం అనేది ఏమి లేదు. పెద్దానికి నేను నాకు తెలిసి నన్ను రమ్మని పిలిచిన పెద్దానికి అటెండ్ అవుతూనే ఉన్నా. కాకపోతే ఒక 3-4 నెలల నుంచి నేను అటెండ్ కావట్లే. కారణం ఏంటంటే నాకు కొద్ది ఫ్రాక్చర్ అయింది. ఆ విషయం dayanand గారికి తెలుసు. వారు కూడా వచ్చి నన్ను పరామర్శించడం జరిగింది.
ఓకే, అయితే ఇటీవల కాలంలో kalluru మండలంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలతో చాలా మంది రైతులైతే ఇబ్బంది పడిన పరిస్థితి కనపడతా ఉంది. అయితే ప్రధానంగా kalluru మండలంలో చాలా మంది రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడిన పరిస్థితి కనపడితే అటువంటి రైతులకు ఎటువంటి హామీ ఇవ్వలేదు, వాళ్ళని ఆదుకోలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట వినిపిస్తా ఉంది. దానికి మీరేం చెప్తారు?
అది 100కి 100% తప్పు అది. ఎందుకంటే మన జిల్లాలో ఎస్టిమేషన్ ప్రకారంగా 2,50,000 టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుంది. దీంట్లో 1,30,000 టన్నుల్ని ఇక్కడ రైస్ మిల్లర్స్ మా అసోసియేషను తీసుకుంటా హామీ ఇచ్చి తీసుకోవడం జరిగింది. ఇంకా మేము ఎగస్ట్రా తీసుకున్నాం, 1,30,000 బదులు 1,50,000 దాకా తీసుకున్నాం. ఈ మధ్య ప్రభుత్వం హనుమకొండ మిల్లులకి 3 మిల్లులకి 50,000 టన్నుల ధాన్యం ఇచ్చేసింది. ధాన్య సేకరణ ఆగలేదు. ఆ విషయంలో జరిగే ప్రచారాలనే అబద్ధం, అది తప్పు. కొంతమంది ఇప్పుడు అధికారం కోల్పోయిన నాయకులు చేసే ఈ దుష్ప్రచారాలు తప్ప ధాన్యం ఎక్కడ ఆగట్ల, ధాన్యం వెళ్ళిపోతున్నాం. ఎమ్మెల్యే రాఘమయ్య గారు కానీ రాష్ట్ర నాయకులు dayanand గారు ఇద్దరు కూడా నియోజకవర్గంలో ప్రతి సెంటర్ తిరిగి బస్తాలు లేకపోయినా పట్టాలు లేకపోయినా ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు జిల్లా అధికారులతో మాట్లాడి ఇప్పించడం జరిగింది. ప్రతిపక్ష నాయకులు ఈ జనం రాక పక్క ఊరు నుంచి ఆ ఊరు నుంచి ఆ ఊరు నుంచి 10 మంది తీసుకొచ్చి ఇగో మొలకలు ఎత్తినాయి, అవి ఎత్తినాయి, ఈ ఎత్తినాయి అని చెప్పుకుంటూ ఇక్కడ జరిగిన వాన వల్ల జరిగిన నష్టం కంటే ఈ ప్రచారం ఎక్కువ జరిగి వాళ్ళు చేసిన అత్యుత్సాహంతో ఎక్కువ చేశారు. దానివల్ల బయట ఈ మీడియాలో ప్రచారం అయ్యి ఓహో kalluru ఏదో మొక్కలు వచ్చేసినాయి లేకపోతే ధాన్యం పాడైపోయింది అనేది చేయటం వల్ల మీ బయట నుంచి వచ్చి మిల్లర్లు భయపడటం జరిగింది. కానీ వాస్తవానికి మిల్లర్లకు వాస్తవాలు తెలిసి వాళ్ళు మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజున 50,000 టన్నులు హనుమకొండకి వెళ్తున్నాయి. ఎక్కడా కూడా ఒక్క గింజ కూడా ఈ ప్రభుత్వం రైతులకి నష్టం చేయలేదు. ప్రతి చోట ధాన్యం బయటికి వెళ్ళిపోతూనే ఉంది. లోకల్గా దిగుతున్నాయి, బయట జిల్లాలకు వెళ్ళి వెళ్తున్నాయి.
ఓకే, అయితే ఇంత జరుగుతున్నా అంటే ప్రభుత్వం ప్రతి మంచి పని చేస్తా ఉన్నా కూడా ఎక్కడో ఒక చోట విమర్శలు అయితే పెద్ద ఎత్తున వస్తా ఉన్నాయి. దీని అంతటికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు చేసేవాడు కాయలున్న చెట్టు మీద రాళ్ళు పట్టడం సహజం. పని చేస్తున్నారు కాబట్టి అంటున్నారు. ఏమి చేయకుండా పడుకున్నవాడిని ఎవడు ఏమండు కదా, వాళ్ళ మీద ఆశ ఉండదు. కాబట్టి వాళ్ళు చేస్తారని ఆశ లేనప్పుడు ఎవడు ఏమన్నాడు. గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి? 22-23లో ఏం జరిగింది? ధాన్యం అన్నారు, బియ్యం తీసుకోలేదు. ఈ రోజున మిల్లర్లు కూడా హ్యాపీగా ఉంటున్నారు, ధాన్యం ఇచ్చారు, బియ్యం తీసేసుకున్నారు. ఖరీఫ్ ఈ సంవత్సరం 24-25లో ఖరీఫ్ పంట ప్రతి మిల్లర్ దగ్గర తీసుకున్నారు, ప్రతి మిల్లర్ కూడా ఇచ్చేశారు. బాకీ లేకుండా ప్రభుత్వానికి మేము బియ్యం ఇవ్వటం జరిగింది. రబీ కూడా అట్నే వానలు స్టార్ట్ అయ్యేటప్పటికల్లా ఇది కూడా బియ్యం తీసుకుంటే మాకు మిల్లరుకి హ్యాపీగా ఉంటుంది, ప్రభుత్వానికి కూడా మంచిగా ఉంటుంది, అందరికీ మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. ఈ విమర్శలు అనేది వాళ్ళు రాజకీయ విమర్శలు తప్ప వాస్తవానికి అక్కడేమీ లేదు.
సుమారు ఈ సంవత్సరంన్నర కాలంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు అందినట్లుగా తెలుస్తా ఉంది మీ ప్రాంతానికి. అయినా సరే ప్రభుత్వాన్ని కానీ మీ ఎమ్మెల్యే గారిని కానీ ప్రశంసించే విధంగా పరిస్థితులు లేవనే మాట వినిపిస్తా ఉంది. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవానికి చాలా నియోజకవర్గాల్లో, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే గారు అంటే తెలియని పరిస్థితి ఉంది. కానీ ఈ 17 నెలల్లో సుమారుగా 1700 కోట్ల రూపాయల నిధుల్ని ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చారు ఈ ఎమ్మెల్యే గారు. Kalluru munisipolity అయింది, munisipolity ని చేశారు. తర్వాత కల్లూరులో ఐటీఐ కాలేజ్ అని, డిగ్రీ కాలేజీ పర్మిషన్స్ కూడా వచ్చినాయి. అట్టనే kalluru మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రావడం జరిగింది. ఇవన్నిటి కూడా మన స్థానికంగా ఉన్న మంత్రి గారు ఎవరైతే ponguleti శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఇవన్నీ జరిగింది. అట్టనే thummala గారి సహకారంతో వేంసూరు మండలంలో ఉన్న ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నిర్మాణం మొన్న శంకుస్థాపన జరిగింది. ఎమ్మెల్యే గారు ఇక్కడ చేయలేదనేది అబద్ధం. అంటే ఎమ్మెల్యే గారు చాలా బాగా చేస్తున్నారు, కానీ స్థానికంగా అది ప్రచారంలోకి వెళ్ళట్లా. అది వెళ్ళాలి. అది ఇక్కడ స్థానిక నాయకుల లోపం తప్ప ఎమ్మెల్యే గారు కానీ రాష్ట్ర స్థాయి నాయకులైన మట్టా dayanand విజయ్ కుమార్ గారు వాళ్ళది కానీ పొరపాటు లేదు. కాకపోతే ఇక్కడ స్థానికంగా ఎందుకు వెళ్ళట్లేదు అనేది వారు కొద్దిగా చొరవ తీసుకొని దీన్ని కొద్దిగా సెటరైట్ చేస్తే మంచిగా ఉంటుందని నేను తెలియజేస్తాను.
అయితే మేము అనేది అదే, రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు అమలు అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దానికి తోడు మీరు చెప్పినట్లుగా 1700 కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే తీసుకురావడం జరిగింది అంటున్నారు. కానీ వాళ్ళు చేస్తున్న పథకాలను ఎందుకు దృష్టి పెట్టట్లేదు నాయకులు ఇక్కడ అనే మాట కొంచెం ఆశ్చర్యంగా కూడా వినిపిస్తుంది.
అంటే ఇక్కడ వాస్తవానికి ఏంటంటే నాయకులు ఎక్కువైపోయారు. ఎక్కువైపోయి వాళ్ళు చేస్తారని వీళ్ళు, వీళ్ళు చేస్తారని వాళ్ళు, లేకపోతే రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. పాత కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా ఇంకా సరిగ్గా పాత వాళ్ళతో సెట్ కాలేకపోతున్నారు, ఏంటో నేను చెప్పలేను. ఏదైనా దీని విషయంలో dayanand గారు అంటే పార్టీ అగ్రనాయకత్వమే వారి పరిశీలించి తగిన చర్య తీసుకొని మండలంలో పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి, దాని ద్వారా జరిగిన పనిని ప్రజలకి, జరిగిన అభివృద్ధిని ప్రజల దృష్టికి తీసుకుపోవటానికి ప్రయత్నం చేయాలని నేను కూడా అదే కొన్ని కొన్ని పొరపాట్లు అయితే జరుగుతున్నాయి, అవి వాటిని వారు సెట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వాస్తవానికి కొద్ది కొద్దిగా పనులు చేసి చేసిన పనిని 100 సార్లు చెప్పుకొని బాగా అభివృద్ధి చేసినామని చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఇన్ని కోట్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ 1700 కోట్ల తీసుకొచ్చి కూడా చెప్పలేకపోయినా స్థానిక నాయకత్వం పటిష్టంగా లేకపోవటమే. ఈ స్థానిక నాయకత్వాన్ని పటిష్టపరిచి చేసిన ప్రతి పని ప్రజల్లోకి వెళ్ళేటట్టు, ప్రజలకు తెలిసేటట్టుగా చేయాలనేది మేము కోరుకుంటున్నాం. మంచి సమర్థుడైన వ్యక్తికి, ఇక్కడ కూడా వ్యక్తికి తర్వాత ఒక టీం లాగా తయారు చేసేసి dayanand గారు చొరవ తీసుకొని చేయాలని మనం కోరుకుంటున్నాం.
మీరు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మీరు ఒక కాంగ్రెస్ వాదిగా కొన్ని రకాలటువంటి సేవా కార్యక్రమాలు అప్పటి నుంచే చేయడం ప్రారంభించారు. అయితే ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీ కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే అప్పుడు ఏం ఆశించి చేశారు, ఇప్పుడు ఏం ఆశించి మీరు సేవ చేస్తున్నారు?
అప్పుడు పేద ప్రజల్ని కొంతమంది కాంగ్రెస్ వాళ్ళ బాధల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలను అయితే ఏంటి, ప్రజలకైతే ఏంటి, ఏమన్నా వాళ్ళు ఏదైతే ఇబ్బంది పెట్టారో, కొన్ని తప్పుడు పనులు ఏదైతే చేశారో దానికి వ్యతిరేకంగా నేను పార్టీ తరఫున తిరగడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు కూడా దాన్నే కంటిన్యూ చేస్తున్నాం. నేనేదో పదవి ఆశించో ఇంకోటో కాదు, పదవి వస్తుంది రావటం అది ముఖ్యం కాదు. ఇక్కడ మనం నలుగురికి సేవ చేస్తామా లేదా. dayanand గారు కూడా చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు వారి స్వచ్ఛంద సంస్థ ద్వారా. అట్లే రాష్ట్రంలో చాలా మంది అట్లే చేస్తున్నారు. అది మనకు అర్థం కాదు. సో మనం ఒక స్వచ్ఛందంగా సేవ చేద్దాం. పదవి వస్తుంది, పదవి వస్తే ఇంకొద్దిగా ఎక్కువ చేస్తాం, రాదు ఉన్నది మనం ఎట్లా చేస్తాం, అదైతే ఆగదు కదా. ఆ ఉద్దేశంతోనే చేస్తున్నాం, పదవి కోసం అయితే చేయట్లేదు నేను. పదవి అనేది నాకు ముఖ్యం కాదు, నాకు పదవి ఉన్నా చేస్తా, లేకపోయినా చేస్తాను.
అంటే ప్రధానంగా మీరు ఇందాకే చెప్పడం జరిగింది, kalluru మండలంలో నాయకుల సంఖ్య ఎక్కువ ఉంది అని చెప్తా ఉన్నారు. అయితే ఇంతమంది నాయకుల్లో మీరు వాళ్ళతో పాటు కలిసి పనిచేయగలరా? మిమ్మల్ని ముందుకు వాళ్ళు రాణిస్తారన్న నమ్మకం మీకుందా?
నేను ఎవరితోనా కలిసి పనిచేస్తాను, నాకు వ్యక్తిగత రాగద్వేషాలు ఎవరి మీద లేవు. మనం నలుగురు పేద ప్రజలకు సేవ చేయటమే ముఖ్యం. మాకు సేవ లక్ష్యంగా మేము ముందడుగు వేయటం జరుగుద్ది. ఎవరు కలిసి వస్తే వాళ్ళతో చేస్తాం. నాకు అందరితో నాకు ఎవరితో వ్యక్తిగతమైన ఇది లేదు. అందరు నాయకులు నాతో మంచిగా ఉంటారు. స్టిల్ ఈ రోజుకి నాకు అందరు ఫోన్లు చేస్తారు, మాట్లాడతారు, మేము కూడా మాట్లాడతాం. అందరితో కలిసి ముందుకు వెళ్తాం. ఒకళ్ళు ముందుకు రాణిస్తారా లేదా అని కాదు, నా పని మనం చేసుకుంటాం. దానికి పెద్ద ఇబ్బంది ఏముంటది? మనం సేవ చేయటాన్ని ఎవరు ఆపగలుగుతారు? ఎవరు ఆపలేరు కదా.
సరే, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మొన్న ఏదైతే లిస్ట్ ఫైనల్ లిస్ట్ వచ్చిందంటున్నారో ఆ ఇళ్ల లిస్టు విషయంలో అనర్హులకే చోటు కల్పించారు, అర్హులైన పేదవారిని విస్మరించారు. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తేనే ఇల్లు అని చెప్పి అనర్హుడైనా సరే ఇల్లు ఇచ్చారు అని చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. దానిపై మీరేం చెప్తారు?
అసలు ఇది చాలా తప్పు. అసలు ఇది అక్కడ అర్హులకే సర్వే చేసేయటం జరిగింది. ఎక్కడైనా పొరపాటు జరిగి అనర్హులకి ఇల్లు వెళ్ళినట్టయితే మేము గౌరవనీయ శాసనసభ్యురాలు దృష్టి గారు ఆమె గారి దృష్టికి తీసుకెళ్లి అవి అటువంటి తీసి అర్హులకి ఇవ్వమని చెప్పడం జరుగుద్ది. అంతే తప్ప అనర్హులకి ఒక్క ఇల్లు కూడా ఇచ్చే సమస్య లేదు, అటువంటివి జరగవు. ఇటువంటి అనర్హులకి ఇల్లు ఇచ్చే ఇది గత ప్రభుత్వం టైంలో జరిగింది తప్ప ఈ ప్రభుత్వం టైంలో ఇది ప్రజాప్రభుత్వం, ఏ పరిస్థితుల్లో అనర్హులకి ఇవ్వటం జరగదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏదో స్థానికంగా ఏ మండలానికి ఆ మండలాలు ఏదో లిస్టులు ఇస్తే ఓకే చేసే పరిస్థితి లేదు. ప్రతి లిస్టుని ప్రతి ఇంటిని మా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారు పరిశీలన జరుగుతుంది. అర్హులకి ఆమె ఇవ్వటానికి ఇష్టపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఉన్న ఇళ్ల కంటే ఇక్కడ అంటే ఎక్కువ అర్హులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మళ్ళీ రెండో విడతలు వేయటం జరుగుద్ది. ఇంకో అది కాకుండా స్థానిక ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రి ఎవరైతే గృహ నిర్మాణ శాఖ చూసే శ్రీ ponguleti మన మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో కొన్ని ఇళ్ళు ఎగస్ట్రా కూడా ఇస్తామని చెప్పడం జరిగింది ఆయన సభాముఖంగా. అది కూడా మనం ఎగస్ట్రా కూడా ఇల్లు తీసుకోవటానికి అవకాశం ఉంది, తెచ్చుకోవడం కూడా జరుగుద్ది. ఏది కూడా మా రాగమయి మన ఎమ్మెల్యే గారు రాగమయి గారు ఆమె గారే ప్రతిదీ చూస్తారు. అనర్హులకి పోతే ఆమె గారు ఒప్పుకోరు. ఖచ్చితంగా అర్హులకే 100కి 100% అర్హులకే ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. ప్రతి పేదవాళ్ళకి విడతల వారీగా ఇల్లు ఇవ్వటం జరుగుతుంది.
ముఖ్యంగా ఏదైతే ఇన్ని సంక్షేమ పథకాలు అందుతున్నా సరే చాలా మందిలో అసంతృప్తి కనిపిస్తా ఉంది. ఆ అసంతృప్తి చెందుతున్న వాళ్ళకి కావచ్చు, నాయకుల్లో కూడా మేము ఇంత కష్టపడుతున్నా గుర్తింపు లేదని ఒక ఆలోచన చేస్తున్న వారికి కావచ్చు, అసలు టోటల్గా మొత్తం మీదుగా మీరు ఎమ్మెల్యే గారి పనితీరు గురించి కావచ్చు, మొత్తంగా ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ముందు ఎలక్షన్లప్పుడు 6 పథకాలు చెప్పడం జరిగింది. వచ్చిన నెలలోనే ముందు బస్సు ఆర్టీసీ ఫ్రీ బస్సు ఇవ్వటం జరిగింది. ఆ రకంగా ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం చేసుకుంటూ రావటం జరుగుతుంది. చెప్పని కూడా చాలా పథకాలు జరుగుతున్నాయి. చెప్పినవి 6, చెప్పకుండా కూడా కొన్ని జరుగుతున్నాయి. ప్రతి పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తుంది. అది ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఒక్కసారే మొత్తం అన్ని రాకపోయినా అంచెల వారీగా దశల వారీగా ప్రతి పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతుంది. ఒక స్త్రీ అయ్యి ఈ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మొదటిసారి ఒక స్త్రీ శాసనసభ్యురాలు మనకు అయ్యారు. కానీ ఆమె ఈ అతి తక్కువ కాలంలో మెమరబుల్ అంటే మనం భవిష్యత్తులో గుర్తుపెట్టుకోదగ్గన్ని ఆమె సాధించారు. ఇప్పటికీ భవిష్యత్తులో ఇంతకంటే ఎక్కువ సాధిస్తారని నేను భావిస్తున్నా. ఒక దీనికి కారణం కూడా ఉంది. ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రుల సహకారం కూడా తీసుకోవటం జరుగుతుంది. ఈ నియోజకవర్గం ఏర్పడిన ఈ 70 సంవత్సరాల్లో మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలు మన డాక్టర్ గారు రాగమయి గారు. ఆమె ముగ్గురు ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రుల సహకారంతో బాగా అభివృద్ధి చేస్తున్నారు. అంతేకాకుండా ఏదైనా పని ఉంటే ఇటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, లేకపోతే సీతక్క గారు కానీ, ఇంకో మంత్రి గారి దగ్గర ఎక్కడికైనా ఏ మంత్రి గారి దగ్గరికైనా పోయి సహకారాన్ని తీసుకొని చేస్తున్నారు. ఇంకోటి మనకి మెయిన్గా నాగార్జున సాగర్ ప్రాజెక్టు మన దగ్గరే, మన కాలువలు మన దగ్గర ఉంటాయి. ఈ కాలువలకి స్థిరీకరించడానికి సీతారామ ప్రాజెక్ట్ని ఆగమేఘాల మీద వాళ్ళు మొన్న వాటర్ తక్కువ వస్తుంది అక్కడ నుంచి రావట్లేదంటే సీతారామ ద్వారా ఈ కాలువలకి నీళ్లు సరఫరా చేసిన ఘనత కూడా వాళ్ళదే. ఇది చాలా రైతులు అందరూ అభినందించదగ్గ విషయం ఇది. ఈ రకంగా ఇక భవిష్యత్తులో రేపు రైతులకి జూన్లోనే నీళ్ళు ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇది శాశ్వతంగా ఆమె చేసిన గొప్ప పని కింద నేను భావిస్తున్నా. రాష్ట్రంలో మంత్రుల సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో శాసనసభ్యురాలు గారు బాగానే ఆమె గారు శక్తికి మించి చాలా గొప్పగా అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. రాగమయి dayanand గారు చేసే కృషిని, ఆమె చేసే డెవలప్మెంట్ యాక్టివిటీస్ని స్థానిక నాయకులు ప్రజలు గుర్తించాలి. స్థానిక నాయకులు కూడా ప్రజల్లోకి ఆ విషయాలు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అంటే ఆమె గారు ఇంకా బాగా చేయాలి. వీళ్ళందరూ తీసుకెళ్తూ ఇక్కడ ఈ మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసి ప్రజా ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, రాగమయి గారి కృషిని ప్రజల్లోకి తీసుకెళ్ళి దీంట్లో ఇక్కడ స్థానిక నాయకత్వం వాళ్ళ కృషి గట్టిగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్. ఈరోజు మనము కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్కినేని రమేష్ గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే స్థానికంగా స్థానిక ఎమ్మెల్యే mlaragamayi dayanand గారు సంవత్సరంన్నర కాలంలోనే 1700 కోట్ల పైగా అభివృద్ధి పథకం నిధులు తీసుకొచ్చి ఇక్కడ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రజల్లో ఉన్న అసంతృప్తి కొంతమేర నాయకులు ప్రజల్లో తిరగకపోవడం అనేది ప్రధాన సమస్యగా చెప్తా ఉన్నారు. అయితే ఏదైతే వాళ్ళ కృషిని ప్రజలు కూడా గుర్తించాలని ఆయన గారు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. రేపు మరొక నాయకుడితో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
సరే.